అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి తిరునగరి, సైకాలజిస్ట్, పేరెంటింగ్ కోచ్. నేడు సిరి ఫంక్షన్ హాల్లో పెద్దపల్లిలో అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వెలకందని విద్యా విపణిలో వెలకట్టలేని వజ్రాలను సానబెట్టేందుకే వెలిసింది గాయత్రి విద్యానికేతన్. శ్రీనివాస్ సార్, అంతేకాకుండా రజితా మేడం ఆధ్వర్యం లోపల ఈరోజు పేరెంటింగ్ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ పాజిటివ్ పేరెంటింగ్ సెషన్లో పిల్లలకి పేరెంట్స్కి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్స్ని తొలగించేందుకోసం పెద్దలు ఫాలో ఫాలో అవ్వాల్సినటువంటి మెలకువలు చర్చించడం జరిగింది. అంటే ముందుగా వారి యొక్క దృష్టికోణం మారాలి. పేరెంట్స్ యొక్క దృష్టికోణం మారినప్పుడు విద్యార్థులు అద్భుతంగా ఎదగగలుగుతారు. అంతేకాకుండా పోలిక అనేది ఉండకుండా పిల్లలని ఏ విధంగా ట్రీట్ చేస్తే వారు అనుకున్నటువంటి విజయాలు సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈరోజు మొబైల్ అడిక్షన్ అనేది చాలా చాలా పెరిగిపోయింది. పేరెంటింగ్ ప్రెషర్ వల్ల పిల్లలు చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం పన్నెండు వేల మూడు వందల నలభై ఆరు మంది విద్యార్థులు because of parenting pressure వాళ్ళు సూసైడ్ చేసుకున్నారు. సో అలా కాకుండా పిల్లలలో దాగి ఉన్నటువంటి మెలకువలను బయటకు తీసి వారు ఏ విధంగా స్వతహాగా ఎదగాలి అనేటటువంటి విషయాల గురించి ఇక్కడ చర్చించడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లతో శ్రీనివాస్ సార్ అండ్ రజితా మేడం గారు చాలా అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా మేమందరం మా యొక్క విశ్వ తేజస్ ట్రైనింగ్ అండ్ కౌన్సిలింగ్ సర్వీసెస్ తరపున సార్ వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. ఈ రోజు పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చారు. డెఫినెట్గా మార్పు మొదలవుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.
ఓకేనా? ఓకే, ఈరోజు గాయత్రి విద్యానికేతన్ ఆధ్వర్యంలో శ్రీ ఫంక్షన్ హాల్లో పేరెంట్స్కు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీన్ని ముఖ్యంగా మేము పాజిటివ్ పేరెంటింగ్ అనే కార్యక్రమం ద్వారా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఈరోజు ముఖ్య వక్తగా నా ట్రైనరు శ్రీహరి సారు, అదేవిధంగా జీనియస్ బుక్స్లో కూడా జీనియస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా అవార్డు గ్రహీత శ్రీహరి సార్ ఈరోజు వారికి మోటివేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఒక విద్యార్థి అభివృద్ధి కావాలంటే ఒక టీచరు, ఇటు మే స్కూల్ యాజమాన్యమే కాకుండా పేరెంట్స్ యొక్క పాత్ర కూడా, వారి యొక్క ప్రోత్సాహం కూడా ఎంతో కొంత ఉంటుందని తెలియజెప్పడం కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే చదువు స్కూల్లో చెప్పాక ఇంటికాడ కూడా వారి యొక్క బాధ్యతలు కూడా ఇప్పుడు ఉన్న సమాజంలో కొంచెం తగ్గిపోతున్నాయి. కాబట్టి పిల్లల విషయంలో వారి యొక్క బాధ్యతలను తెలియజెప్పడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చే అదే నిర్వహించడం జరిగింది. దీనికి పేరెంట్స్ నుంచి కూడా మంచి స్పందన వచ్చారు. వారు మేము చెప్పినటువంటి సలహా సూచనలు కూడా మంచిగా పాటించారు. వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఇలాంటి కార్యక్రమాన్ని మాకు ప్రతి సంవత్సరం ఒకసారి నిర్వహించాలని కూడా వాళ్ళు మాకు ఇంకా సూచించి మమ్మల్ని ఇంకా ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ద్వారా విద్యార్థులను మేము రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మంచి ఒక విద్యావేత్తలుగా, నాయకులుగా, ఇండస్ట్రియలిస్ట్గా, అదేవిధంగా సమాజ భావి భారత పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఇది ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరెంట్స్కు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అది విచ్చి మా యొక్క కార్యక్రమాన్ని చక్కగా కవరేజ్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చేశానో నన్ను క్షమించరా. I'm sorry. నేను ఇప్పటికీ నీకేం చేయలేదు, కానీ నేను పెద్ద అయినాక నిన్ను మంచిగా చూసుకుంటా.
Super, super నాన్న, super, very good, very good.
నేను నీ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలనుకుంటున్నా.
Oh super, daddy face లో హ్యాపీనెస్ చూడాలనుకుంటున్నావు. డెఫినెట్ గా నాన్న, డెఫినెట్ గా చూస్తావు. ఓకే,
పెద్ద అయినాక నేను ఎంత కష్టపడైనా నేను నీ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి.
డెఫినెట్ గా నాన్న, డెఫినెట్ గా డాడీ ఫేస్ లో హ్యాపీనెస్ ఖచ్చితంగా చూస్తావు, hundred percent.
I'm sorry, ఎందుకంటే ఇప్పటికి నేను ఎన్ని తప్పులు చేస్తున్నా నాకు క్షమిస్తున్నావు.
Super super.
I'm really very thanks to God because I got a wonderful, నాకు ఇంత మంచి డాడీని ఇచ్చినందుకు గాడ్కి నేను చాలా thanks చెప్పుకుంటున్నా.
Oh super super, very nice, very nice. చేస్తుంటారు. పిల్లల యొక్క ఆలోచన ఎప్పుడు కూడా రిపిటేషన్ అనేది చాలా డేంజర్ అన్నట్టు. ఆ పిల్లలు ఆగిపోతారు అక్కడే. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు కేవలం స్కూల్ నుంచే కాకుండా ప్రతి పేరెంట్ ఎప్పుడైనా సరే మార్కులు ర్యాంకులే కాదు, మార్కుల కోసం ఏడవలేదు ఎదిగిన ఏ సైంటిస్ట్ అంటాడు శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి. అంటే పిల్లలకి కేవలం మార్కులు ర్యాంకులే కాదు. నేను నిజమైన తల్లిదండ్రులు ఎవరు అంటానంటే మార్కుల కోసం కాకుండా ర్యాంకుల కోసం కాకుండా పైన ఫోకస్ చేసే వారే నిజమైన తల్లిదండ్రులు అంటారు. అట్లాంటి తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి నేను అనుకుంటాను. So and next people perception, A for accept as it is. వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు యాక్సెప్ట్ చేయండి. ఇంతకు ముందు సార్ చెప్పారు, ఒక మాట చెప్పారు, ఏంటి అని అంటే కొందరు పిల్లల లోపల చాలా టాలెంట్ ఉంటుంది, క్రికెట్ బాగా ఆడతారు. కొందరు పిల్లలు మొబైల్ లోపల చాలా అద్భుతంగా డిజైన్ చేయగలుగుతారు. ఇంకొందరు పిల్లలు బాగా పాడతారు, ఇంకొందరు పిల్లలు బాగా డాన్స్ చేయగలుగుతారు, ఇంకొందరు పిల్లలు ఎవరైతే ఉన్నారో కవితలు రాసుకుంటారు, ఇంకొందరు పిల్లలు పెయింటింగ్ వేయగలుగుతారు. సో ఒక్కొక్క పిల్లాడు ఒక్కో రకంగా యూనిక్ గా ఉంటాడు. లక్ష్మీ సార్ పేపర్ సర్వ్ చేయించండి. మీ నాన్న మమ్మీ డాడీ ఎట్లనంట కదా ఇట్లనంట కదా అంటే ఏ అంత ఉత్తమాటనే అని చెప్పేసి మమ్మీ చెప్తుంది. నాన్న చెప్తాడు, నాన్న కూడా మమ్మీ గురించి చెప్పినప్పుడు నా నాన్న కూడా చెప్తాడు, ఆ మమ్మీదా ఇక అట్లానే చెప్తుంది, ఒరుకుంటారు ఒరుకోని రా ఇటు పెట్టేసి అని చెప్పేసి నాన్న చెప్తాడు. అమ్మ గురించి నాన్న తిట్టబట్టే, నాన్న గురించి మమ్మీ తిట్టబట్టే పిల్లలు తెలుస్తుంది, ఆ ఇద్దరు నేను ఆడుకుంటా అని చెప్పేసి అనుకుంటాడు. అంటే వాళ్ళకి పిల్లలకి అన్ని కూడా అబ్జర్వ్ చేస్తారు. వాళ్ళు మనకంటే ఎక్కువ పాలిటిక్స్ ప్లే చేసేది మన దగ్గర. మమ్మీ వీక్నెస్ ఏంటి, డాడీ వీక్నెస్ ఏంటి వాళ్ళకి తెలుసు. అందుకే ఎప్పుడైనా సరే పేరెంటింగ్ లో చాలా వరకు సింగిల్ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో చాలా రేర్ కేసెస్ లోపల సక్సెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కానీ ఎవరైతే
One సార్ గారికి మరియు మేడం గారికి నా యొక్క కృతజ్ఞతలు. ఇలాంటి క్లాసెస్ పేరెంట్స్కి చాలా అవసరమని నేను అనుకుంటున్నాను. ఈ ఇయర్ మా పాప టెన్త్ క్లాస్ అయిపోతుంది. కాకపోతే మేడం ప్రోత్సాహం వల్ల మా పాప అన్నింట్లో ముందుంది. నాకు అదే ఇట్లాంటి మోటివేషనల్ స్పీచెస్ క్లాసెస్ పేరెంట్స్కి పెడితే చాలా అప్గ్రేడ్ అవుతారు అనేది నాకు అభిప్రాయం. Thank you madam, thank you sir.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.